Audio Jungle.
పల్లెవెలుగు న్యూస్ కి స్వాగతం. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం తేనెపల్లి గ్రామానికి చెందిన వరికుప్పుల చిన్నరాములకు ఉట్లపల్లి గ్రామ రెవెన్యూ పరిధిలో సర్వే నంబర్ 180లో వారసత్వంగా వచ్చిన 2 ఎకరాల భూమి కలదు. ఈ భూమికి సంబంధించి రైతు చిన్నరాములు దగ్గర పాత పట్టాదారు పాస్బుక్, నూతన పట్టాదారు పాస్బుక్ ఉండి 2023 సంవత్సరం వరకు రైతు బంధు డబ్బులు కూడా వచ్చేవి. ఆ తర్వాత అతనికి తెలియకుండానే ఆన్లైన్ లో ఆయన 2 ఎకరాల భూమి తొలగించబడింది. గమనించిన రైతు పలుమార్లు అధికారులకు దరఖాస్తు చేసుకున్నాడు. ఆ తర్వాత అధికారులు గ్రామంలో సర్వే నిర్వహించారు. అనంతరం నీ భూమి నీకు చేస్తామని చెప్పి వెళ్లిన అధికారులు ఇప్పటి వరకు చేయలేదు. దీంతో మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్ ను ఆశ్రయించి తన గూడును వెళ్లబోసుకున్నాడు. రైతు రాములు ఇప్పటికైనా అధికారులు స్పందించి వారసత్వంగా వచ్చిన తన భూమిని తనకు ఆన్లైన్ లో నమోదు చేసి నూతన పట్టాదారు పాస్బుక్ మంజూరు చేయాలని ఆయన విజ్ఞప్తి చేస్తున్నారు.
నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం, గ్రామం తేనెపల్లి, ఉట్లపల్లి శివార్లో ఉన్నట్టు భూమి 2 ఎకరాల భూమి నాది పోయింది. మా నాయన కాడి నుంచి వచ్చింది ఆ భూమి. నా భూమి సర్వే నెంబర్ 180, 180 survey number.
ఏ సర్వే నెంబర్?
ఇప్పుడు 2 ఏళ్ల కాంచి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా. గిరిజవారు సారు 3 సార్లు వచ్చి భూమి మీదకి వచ్చి చూసిండు, సాక్షులు వలికిరు పక్కోళ్ళు. 3 ఏళ్ళకి 2 ఏళ్ళకి వెళ్ళిపోయింది. 2 ఏళ్ళ కానీ తిరుగుతున్నా, చేస్తామంటారు, చేస్తలేరు. ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి ఊరుకున్నా సార్. ఏం చేయాలి నేను? ఎక్కడ పోయినా నాకు అండా దొరుకుతలేదు. చేస్తామంటారు, చేస్తలేరు. ఆన్లైన్లో నా భూమి పోయింది. ఇప్పుడు 30-35 ఏళ్ల కాంచి నేనే ఉన్నా ఆ భూమి మీద కబ్జాలో. ఇప్పుడు 2 ఏళ్ళు ఆ భూమి పోయి చేస్తామంటారు, చేస్తలేరు సారు.
రైతు బంధు.
రైతు బంధు కేసీఆర్ ఉండగా వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచి భూమి ఎగిరిపోయింది, రైతు బంధు కూడా పోయింది.
మరి ఇప్పుడు ఏమంటారు, ఏం కావాలంటారు?
నా భూమి నాకు కావాలి. అయితే సారు, అయితే రాములు అంటారు, అయితే చేస్తలేరు. అయితే రాములు అంటారు, చేస్తలేరు. ఇప్పుడు నా భూమి నాకు కావాలి సారు. నా భూమి నాకు చేయరు ఎంఆర్ గారు సారు, మీకు దండం పెడుతున్నాను. నా భూమి నాకు రైతు బంధు పోతుంది. అమ్ముకుందామన్నా వాడు కొంటోడు రాడు, వస్తలేడు. నా 2 ఎకరాల భూమి నాకు చేయాలి ఏమో సారు, మీకు దండం పెట్టాను, మీకు 10,000 దండం.